Over period of year అవుతుంది. డెలీరియం అంటే within a span of days to weeks అవుతుంది. పేషెంట్కి డిమెన్షియా ఉంటుంది. మీరు డిమెన్షియా ఉన్న పేషెంట్ని తీసుకెళ్ళి ఏ చోట పడుకుని, ఇప్పుడు especially hip hip joint fractures ఒక ఏజ్ తర్వాత చాలా కామన్. ఆ ఫ్రాక్చర్ అయ్యి పడుకుని ఉన్నారు అనుకోండి, ఇది కొన్ని కారణాలు చెప్తున్నాను నేను. ఒక్కొక్కసారి గ్లూకోజ్ ఫ్లక్చుయేషన్స్ వల్ల డెలీరియం మెటబాలిక్ ఎక్కువ శాతం మీకు అర్థమవుతుంది. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే డెలీరియంకి ఎక్కువ శాతం ట్రీటబుల్ కారణాలు ఉంటాయి. డెలీరియం అనేది తక్కువ సమయంలో వస్తుంది, అది కూడా అంతే వస్తుంది. మతి మరుపు ఉండటం, వేరే లోకంలో ఉండటం, స్పృహ కోల్పోవటం, పిచ్చి పిచ్చిగా మాట్లాడటం ఇలానే రావచ్చు. కాకపోతే డేస్ టు వీక్స్ ఓల్డ్ ఏజ్లో వస్తుంది, అది కూడా ఓల్డ్ ఏజ్లోనే వస్తుంది. అది డేస్ టు వీక్స్లో వస్తుంది. అంటే ఇలా నెలల తరబడో సంవత్సరాల తరబడో రాదు, నెమ్మదిగా అలా వస్తుంది. సోడియం లెవెల్స్ అనేవి తగ్గే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సోడియం లెవెల్స్ తగ్గితే మళ్ళీ డెలీరియంలోకి వెళ్తారు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే అదే ఇంపార్టెంట్ అండి. ఏంటంటే డిమెన్షియా అనేది అలా కాదు. డిమెన్షియాకి ఏం పెద్ద కారణం ఉండదు, మనం పెద్ద ట్రీట్మెంట్ చేసేది ఉండదు, రెండు వేరు. అది డిమెన్షియా అనేది ఏంటంటే నెమ్మదిగా over a period of time ఒక సంవత్సరం రోజుల్లో సెట్ ఇన్ అవుతుంది. ఇలా వారాలు రోజుల్లో రాదు. ఆ కారణాలు ఉంటాయి, డెలీరియంకి కారణాలు ఉంటాయి, అవి ట్రీట్ చేయొచ్చు, అది పసిగట్టాలి. అది మనం మనం డయాగ్నోస్ డెలీరియంకి దాదాపు వంద నుంచి నూట యాభై కారణాలు దాకా ఉంటాయి. అది ఎందువల్ల వచ్చింది అనేది మనం రక్త పరీక్షల ద్వారా, అవసరమైతే ఎంఆర్ఐ ద్వారా, ఏదో ఒక దాని ద్వారా పసిగట్టి దానికి ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఒక్కొక్కసారి స్ట్రోక్ పేషెంట్స్లో కూడా డెలీరియం వస్తుంది. స్ట్రోక్ ప్రతిసారి పక్షవాతం లాగానే రావాలని లేదు. అంటే పక్షవాతం ఏమొస్తుందంటే కరెక్ట్గా చెయ్యి కాలు పనిచేసే ఏరియా బ్రెయిన్ ఎఫెక్ట్ అయినప్పుడు పక్షవాతం వస్తుంది. ఒక్కొక్కసారి ఏదో పనికిమాలిన ఏరియా బ్రెయిన్లో చిన్న క్లాట్ ఫామ్ అవ్వచ్చు, అప్పుడు డెలీరియం రావచ్చు. అంటే ప్రైమరీగా న్యూరలాజికల్ వివేక్ కిమ్స్ శిఖర న్యూరో సైన్సెస్ టీంలో పార్ట్గా ఉన్నాను. ఈ రోజున ఇక్కడ బుక్ లవర్స్ క్లబ్లో రకరకాల బ్రెయిన్ అండ్ నరాలకి సంబంధించిన కండిషన్స్ గురించి డిస్కస్ చేసాం. వాటి గురించి అవేర్నెస్, ఏమేం చేయొచ్చు ప్రివెన్షన్ కోసం, అలానే వాటిని ట్రీట్ చేయడం కోసం ఏం చేయొచ్చు, అలానే మళ్ళీ ఈ కండిషన్స్ రాకుండా ఉండటం కోసం ఏం చేయొచ్చు అనేది డిస్కస్ చేసాం. వీటన్నిటిలో కల్లా చాలా న్యూరలాజికల్ కండిషన్స్కి కంటే అన్నిటికన్నా ఫాస్ట్గా ట్రీట్ చేసి బెస్ట్ రిజల్ట్స్ ఇవ్వగలిగిన కండిషన్ ఈ రోజున స్ట్రోక్ అండి. ఆ స్ట్రోక్ గురించి కూడా చాలా డీటెయిల్డ్గా మాట్లాడుకున్నాం. స్ట్రోక్ అంటే పక్షవాతం. అది ఎర్లీగా కనుక హాస్పిటల్కి వచ్చి ట్రీట్ చేసుకుంటే ఆ పేషెంట్కి పడిపోయిన కాలు చెయ్యి పర్మనెంట్గా పడిపోకుండా మనం కాపాడుకోవచ్చు. ఆరు గంటల లోపల ట్రీట్ చేస్తే చాలా కండిషన్ చాలా మంది పేషెంట్స్ ఇంప్రూవ్ అవుతారు. కొంతమంది పేషెంట్స్ పది శాతం ఇరవై శాతం పేషెంట్స్ వరకు ఇరవై నాలుగు గంటల వరకు కూడా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి మనం వాళ్ళని రెస్క్యూ చేయొచ్చు. అలానే మళ్ళీ స్ట్రోక్ రాకుండా ఏమేం ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి అన్నది కూడా డీటెయిల్డ్గా డిస్కస్ చేసాం.